మార్కు సువార్త ఆరవ అధ్యాయము ఆయన అక్కడ నుండి బయలుదేరి స్వదేశమునకు రాగా ఆయన శిష్యులు ఆయనను వెంబడించిరి విశ్రాంతి దినం వచ్చినప్పుడు ఆయన సమాజ మందిరంలో బోధింపనారంభించను అనేకులు ఆయన బోధ విని ఆశ్చర్యపడి ఈ సంగతులు ఇతనికి ఎక్కడ నుండి వచ్చను ఇతనికి ఇయ్యబడిన ఈ జ్ఞానమెట్టిది ఇతని చేతుల వలన ఇట్టి అద్భుతములు చేయబడుచున్నవి ఇదేమి ఇతడు మరియ కుమారుడు కాడా ఇతడు యాకోబు యోసే యూదా సీమోను అనువారి సహోదరుడగు వడ్లవాడు కాడా ఇతని సోదరీమణులందరూ మనతోనున్నారు కారా అని చెప్పుకొనిచు ఆయన విషయమై అభ్యంతరపడిరి అందుకు యేసు ప్రవక్త తన దేశంలోను తన బంధువులలోనూ తన ఇంటి వారిలోను తప్ప మరి ఎక్కడనూ ఘనహీనుడు కాడని చెప్పాను అందువలన కొద్దిమంది రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థపరచుట తప్ప మరి ఏ అద్భుతమును ఆయన అక్కడ చేయజాలకపోయెను ఆయన వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడెను ఆయన చుట్టుపట్లనున్న గ్రామములు తిరుగుచు బోధించుచుండను ఆయన పన్నెండుగురు శిష్యులను తన యుద్ధకు పిలిచి వారిని ఇద్దరిద్దరినిగా పంపుచు అపవిత్రాత్మల మీద వారికి అధికారం ఇచ్చి ప్రయాణం కొరకు చేతి కర్రను తప్ప రొట్టెనైనను జాలెనైనను సంచిలో సొమ్మునైనను తీసుకొనక చెప్పులు తొడుగుకొను తొడుగుకొనుడనియు రెండంగీలు వేసుకొనవద్దనియు వారికి ఆజ్ఞాపించను మరియు ఆయన వారితో ఇట్లనను మీరెక్కడ ఒక ఇంట ప్రవేశించదరో అక్కడ నుండి మీరు బయలుదేరి వరకు ఆ ఇంటనే బస చేయుడి ఏ స్థలమందైనను జనులు మిమ్మల్ని చేర్చుకొనక మీ మాటలు వినకుంటే మీరక్కడ నుండి బయలుదేరినప్పుడు వారి మీద సాక్ష్యముగా ఉండుటకు మీ పాదముల క్రింది ధూళి దులిపివేయుడి కాగా వారు బయలుదేరి మారుమనసు పొందవలెనని ప్రకటించుచు అనేక దయ్యములు వెళ్ళగొట్టుచు నూనె రాచి అనేకులగు రోగులను స్వస్థపరచుచు నుండిరి ఆయన కీర్తి ప్రసిద్ధమాయను గనుక రాజైన హేరోదు ఆయనను గూర్చి విని బాప్తిస్మమిచ్చి యోహాను మృతులలో నుండి లేచి ఉన్నాడు గనుక అతని ఎంతో అద్భుతములు క్రియారూపకము చెప్పాను ఇతరులు ఈయన ఏలియా అనియు మరికొందరు ఈయన ప్రవక్త అనియు ప్రవక్తలలో ఒకనివలేనున్నాడనియూ చెప్పుకొని చెప్పుకొనుచుండిరి అయితే హేరోదు విని నేను తలగొట్టించిన యోహానే ఇతడు మృతుల అతడు మృతులలో నుండి లేచియున్నాడని చెప్పాను హేరోదు తన సహోదరుడగు ఫిలిప్ భార్య అయిన హేరోదియను అను పెండ్లు చేసుకుని నందున యోహాను నీ సహోదరుని భార్యను చేర్చుకొనుట నీకు న్యాయం కాదని హేరోదుతో చెప్పెను గనుక ఇతడామె ఆమె నిమిత్తము యోహానును పట్టి తెప్పించి చెరసాలలో బంధించి ఉండెను హేరోదియ అతని మీద పగపట్టి అతని చంపింప గోరెను గాని ఆమె చేతగాకపోయాను ఎందుకనగా యోహాను నీతిమంతుడును నీతిమంతుడును పరిశుద్ధుడునగు మనుషుడని హేరోదు ఎరిగి అతనికి భయపడి అతని కాపాడుచు వచ్చెను మరియు అతని మాటలు వినినప్పుడు ఏమి చేయను తోచకపోయినను సంతోషంతో వినుచుండెను అయితే తగిన దినం ఒకటి వచ్చెను ఎట్లనగా హేరో తన జనన దినోత్సవం తన ప్రధానులకును సహస్రాధిపతులకును గల్లయ దేశ ప్రముఖులకును విందు చేయించెను అప్పుడు హేరోదియ కుమార్తె లోపలికి వచ్చి నాట్యమాడి హేరోదును అతనితో కూడా పంక్తిని కూర్చున్న వారిని సంతోషపరచను గనుక రాజు నీకు ఇష్టమైనది ఏదైనాను నన్ను అడుగుము నేను నీకిచ్చేదనని ఆ చిన్నదానితో చెప్పాను మరియు నీవు నా రాజ్యంలో సగం మట్టుకు ఏమి అడిగినను నీకు ఇచ్చేదనని అతడు ఆమెతో ఒట్టు పెట్టుకొనెను గనుక ఆమె వెళ్ళి నేనేమి అడిగేదనని తన తల్లిని అడుగగా ఆమె యోహాను తల అడుగుమనెను వెంటనే ఆమె త్వరగా రాజునద్దకు వచ్చి బాప్తీస్మమిచ్చి తల పల్లెములో పెట్టి ఇప్పుడే నాకు ఇప్పింపగూర్చున్నానని చెప్పాను రాజు బహుగా దుఃఖపడెను గాని తాను ఒట్టు తాను పెట్టుకొనిన ఒట్టు నిమిత్తమును తనతో కూర్చొండి ఉన్న వారి నిమిత్తమును ఆమెకు ఇయ్యను అననొల్లకపోయెను వెంటనే రాజు అతని తల తెమ్మని ఆజ్ఞాపించి ఒక బంట్రౌతును పంపాను వాడు వెళ్ళి చెరసాలలో అతని తలగొట్టి పల్లెంలో అతని తల పెట్టి తెచ్చి ఆ చిన్నదానికి ఇచ్చాను ఆ చిన్నది తన తల్లికిచ్చాను యోహాను శిష్యులు ఈ సంగతి విని వచ్చి శవమును ఎత్తుకొని పోయి సమాధిలో ఉంచిరి అంతటా అపోస్తులు ఏసునొద్దకు కూడి వచ్చి తాము చేసినవన్నీయు బోధించినవన్నీయు ఆయనకు తెలియజేసిరి అప్పుడు ఆయన మీరు ఏకాంతముగా అరణ్య ప్రదేశమునకు వచ్చి కొంచెం సేపు అలసట తీర్చుకున్నాడని చెప్పాను ఏలయనగా అనేకులు వచ్చుచూ పోవుచూ నుండినందున భోజనం చేయటకైనను వారికి అవకాశము లేకపోయాను కాగా వారు దోన ఎక్కి అరణ్య ప్రదేశమునకు ఏకాంతముగా వెళ్ళిరి వారు వెళ్ళుచుండగా జనులు చూచి అనేకులాయనను గుర్తెరిగి సకల పట్టణముల నుండి అక్కడికి కాలినడకను పరిగెత్తి వారికంటే ముందుగా వచ్చిరి గనుక ఏసు వచ్చి ఆ గొప్ప జనసమూహమును చూచి వారు కాపరి లేని గొర్రెల వలె ఉన్నందున వారి మీద కనికరపడి వారికి అనేక సంగతులను బోధింపసాగెను చాలా ప్రొద్దుపోయిన తర్వాత ఆయన శిష్యులు ఆయన యుద్ధకు వచ్చి ఇది అరణ్య ప్రదేశము ఇప్పుడు చాలా ప్రొద్దుపోయినది చుట్టుపట్ల ప్రదేశములకును గ్రామములకును వారు వెళ్ళి భోజనమునకేమైనాను కొనుక్కొనుటకు వారిని పంపివేయమని చెప్పిరి అందుకన మీరు వారికి భోజనం పెట్టుడనగా వారు మేము వెళ్ళి ఇన్నూరు దేనారముల రొట్టెలు కొని వారికి పెట్టుదుమా అని ఆయన అడిగిరి అందుకన మీ వద్ద ఎన్ని రొట్టెలున్నవి పోయి చూడుడని వారితో చెప్పాను వారు చూచి తెలుసుకొని ఐదు రొట్టెలను రెండు చేపలు ఉన్నవనిరి అప్పుడు ఆయన పచ్చిక మీద అందరూ పంక్తులు పంక్తులుగా కూర్చుండవలనని వారికి ఆజ్ఞాపింపగా వారు నూరేసి మంది చెప్పునను ఏబదేసి మంది చెప్పునను పంక్తులు తీరి కూర్చుండిరి అంతటా ఆయన ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకొని ఆకాశం వర్ ఆకాశం వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి వారికి వడ్డించుటకు తన శిష్యులకిచ్చి ఆ రెండు చేపలను అందరికిని పంచిపెట్టెను వారందరూ తిని తృప్తి పొందిన తర్వాత మిగిలిన చేపలను రొట్టె ముక్కలను పన్నెండు గంపెళ్ళు ఎత్తిరి ఆ రొట్టెలు తినవారు ఐదు వేల మంది పురుషులు ఆయన జనసమూహమును పంపివేయునంతలో దోని ఎక్కి అద్దరినున్న బేద్సాకు ముందుగా వెళ్ళుడని ఆయన తన శిష్యులను వెంటనే బలవంతము చేశను ఆయన వారిని వీడుకొలిపి ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళెను సాయంకాలం అయినప్పుడు ఆ దోణి సముద్రం మధ్య ఉండెను గనుక సముద్రం మధ్య ఉండెను ఆయన ఒంటరిగా మెట్టనుండెను అప్పుడు వారికి గాలి ఎదురైనందున దోణ నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడుచుండగా ఆయన చూచి రాత్రి ఇంచుమించు నాలుగవ జామున సముద్రం మీద నడుచుచూ వారి యొద్దకు వచ్చి వారిని దాటిపోవలనని ఉండెను ఆయన సముద్రం మీద నడుచుట వారు చూచి భూతమని తలంచి కేకలు వేసిరి అందరూ ఆయనను చూచి తొందరపడగా వెంటనే ఆయన వారిని పలుకరించి ధైర్యం తెచ్చుకొనుడి నేనే భయపడకడని చెప్పాను తర్వాత ఆయన దోన ఎక్కి వారి యుద్ధకు వచ్చినప్పుడు గాలి అనగెను అందుకు వారు తమలో తాము మిక్కిలి విభ్రాంతి నుందిరి అయినను వారి హృదయం కఠినమాయను గనుక వారు రొట్టెలను గూర్చిన సంగతి గ్రహింపలేదు వారు అవతలకు వెళ్ళి సరత్తు దగ్గర ఒడ్డుకు వచ్చి పట్టిరి వారు దోన దిగగానే జనులు ఆయనను గుర్తుపట్టి ఆ ప్రదేశమందంతటా పరిగెత్తుకొని పోయి ఆయన ఉన్నాడని వినిన చోటులకు చోటునకు రోగులను మంచముల మీద మోసుకొని వచ్చిటకు మొదలుపెట్టిరి గ్రామములలోను పట్టణములలోను పల్లెటూళ్ళలోనూ ఆయన ఎక్కడెక్కడ ప్రవేశించనో అక్కడి జనులు రోగులను సంత వీధులలో ఉంచి వారిని ఆయన వస్త్రపు చంగు మాత్రం ముట్టనిమ్మని ఆయనను వేడుకొనిచుండిరి ఆయనను ముట్టిన వారందరూ స్వస్థతనుందిరి